హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరికీ బెల్లం చారు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇది అమ్మమ్మల కాలం నాటి రెసిపీ అండి. ఇది చాలా చలవ చేస్తుంది ఒంటికి కూడా. బెల్లం చారు రెసిపీ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. చింతపండు, ఇక్కడ నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. ఉప్పు, ఆయిల్, కరివేపాకు, కారం, పసుపు, ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు తీసుకున్నాను. బెల్లం, వాటర్. ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాం. ఒక గిన్నె తీసుకుని దాంట్లో నేను చింతపండు వాటర్తో మిక్స్ చేసుకుని ఇట్లా చింతపండు గుజ్జు తీసుకున్నానండి. ఈ చింతపండు వాటర్ దీంట్లో వేసేసుకుందాం. నెక్స్ట్ ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ కల్లుప్పు 1 టీ స్పూన్ తీసుకున్నాను. ఒక 2 స్పూన్స్ కారం తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక 15 to 20 minutes ఇట్లా బాయిల్ అవ్వనివ్వండి. చూసారు కదా ఫ్రెండ్స్, బాయిల్ అవుతున్నాయి. ఇది కొంచెం బాయిల్ అయిన తర్వాత బెల్లం యాడ్ చేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, బాయిల్ అయినాయి, ఇప్పుడు సగంలో ఉంది. ఇప్పుడు దీంట్లో బెల్లం యాడ్ చేసుకుందాము. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు బెల్లం యాడ్ చేసుకున్నాం కదా, ఒక్క 10 మినిట్స్ మళ్ళీ ఒకసారి బాయిల్ అవ్వనివ్వండి. చూసారు కదా ఫ్రెండ్స్, బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని తాలింపు వేసుకుందాం. ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను, ఒక 2 స్పూన్స్. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకుందాం. చూసారు కదా, ఆవాలు జీలకర్ర యాడ్ చేశాను. కొంచెం వేగిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకుందాం. కరివేపాకు యాడ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపును తీసి దీంట్లో వేసుకోండి జాగ్రత్తగా. ఒకసారి మిక్స్ చేసుకోండి.
మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతే, చూసారు కదా, గుమగుమలాడే బెల్లం చారు అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నేను మా నాన్నమ్మ దగ్గర నేర్చుకున్నానండి. చూసారు కదా ఫ్రెండ్స్, బెల్లం చారు అయితే రెడీ అయిపోయింది. బెల్లం చారు కాంబినేషన్ ముద్దపప్పు. వేడి వేడి అన్నంలో బెల్లం చారు ముద్దపప్పు వేసుకుని తింటే సూపర్ ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye friends.